జై శ్రీరామ్. రాముల వారికి సంబంధించి అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా దివ్యమైనటువంటి ముహూర్తంలో ప్రాణప్రతిష్ఠ జరగబోతా ఉంది. ఈ ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటన్నది మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం. ప్రాణశక్తిని స్థాపన చేయటం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య, ఎనభై నాలుగు సెకండ్ల గ్యాప్లో మొత్తం. సో ఈ ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ విగ్రహం ఏదైతే ఉందో అందులో అటు ఇటు ఆ విగ్రహానికి సంబంధించి ఆ కృష్ణశిలలో ఆ నల్లరాతిలో ఏమేమి చెక్కున్నారు ఏంటి, ఎవరు? మన అరుణ్ యోగిరాజు. ఈ అరుణ్ యోగిరాజు నిజంగా ఆ రాములే, that means ఆ శ్రీరాములే, ఆ శ్రీరామయ్యే ఆయన చెంత ఉండి నేనున్నా నువ్వు చెక్కవయ్యా అని చెప్పేసి ఆయన చేత చేర్చడం నాకు అనిపిస్తాను. ఎందుకంటే అసలు కళ్ళకు గంతలు కట్టి ఉంది, ఇంకా ప్రాణప్రతిష్ఠ చేయలేదు కాబట్టి. బట్ వైరల్ అవుతున్న పిక్స్ ఏవైతే నేను నిజం అబద్ధం నేనైతే అడుగుతున్న డిస్కస్ చేయను. అసలు ఐదు సంవత్సరాల ప్రా వయసు ఉన్నటువంటి మూమెంట్లో రాముడు ఎలా ఉన్నాడు అన్నది అద్భుతంగా యోగిరాజ్ చెక్కాడు. ఆరు నెలల పాటు కఠోర దీక్ష ఉండి, ఉపవాస దీక్షలో ఉండి, మౌనవ్రతంలో ఉండి అలా చెక్కుతున్న మూమెంట్లో ఆ డస్ట్ పార్టికల్స్ కొన్ని పాపం కంట్లో పడిపోయి ఆల్మోస్ట్ సర్జరీ దాకా వెళ్ళింది. ఆసుపత్రిలో ఉన్నారు, సర్జరీ జరిగింది, రెస్ట్ తీసుకున్నారు, మరలా వచ్చి ఒంటి కంటితోనే ఇంకా చెక్కుతూనే ఉన్నారట. టాస్క్ అది రాముల వారే చేయించారు ఇంకా ఆయన చేత. సో ప్రాణాపాయం నుంచి బయటపడ్డట్టు లెక్క. Luckily now he is fine, absolutely fine. దైవకార్యం చేస్తున్నప్పుడు ఆ దేవుడి దగ్గరుండి అంతా మంచిగా చేస్తాడు. సో ఇప్పుడు ఆయన చెక్కినటువంటి ఆ శిల ఏదైతుందో, ఆ మూర్తి, ఆ రూపం ఏదైతుందో, విగ్రహ రూపం ఏదైతుందో అది వచ్చేసి యాభై ఒక అంగుళాలని నిన్న మాట్లాడుకున్నాం. ఓకే, అంటే నాలుగు అడుగుల మూడు అంగుళాలు ఎత్తు, మూడు అడుగులు అంటే ముప్పై ఆరు అంగుళాలు వచ్చేసి వెడల్పు. ఆ ప్రతిమ అన్నది ఏదైతుందో మొత్తం కూడా ఒకే శిల మీద చెక్కడం జరిగింది. ఏ చిన్న పొరపాటు మనం మొదటికి రావాలి, కానీ అద్భుతంగా చెక్కున్నాడు. డెడికేషన్ అనమాట, అంతే. దేవుడే చేపిస్తాడు అట్లా. గతంలో అమరశిల్పి జక్కన్ అంటారు, ఆయన కూడా దేవుడే ఆ రకంగా చెక్కించడం ఆయన చేత అంటూ ఉంటారు. సో ఈ కృష్ణశిల నల్లరాతి శిల మీద వచ్చేసి స్వామివారి రూపం ఉంది కదా, రూపానికి పైన అటు ఇటు అనుకున్నప్పుడు స్వస్తిక్, ఓం, చక్రం, జాపత్రి సింబల్స్ ఉన్నాయి. స్వామి యొక్క శిరస్సు పైన అన్నప్పుడు, ఆ విగ్రహానికి మిడిల్ అన్నప్పుడు సూర్య భగవానుడు ఉన్నారు. ఇక రైట్ సైడ్ స్వామివారికి సంబంధించి దశావతారాలు అంటూ ఉంటాం. అందులో రైట్ సైడ్ కొన్ని చెక్కున్నారు, లెఫ్ట్ సైడ్ కొన్ని చెక్కున్నారు. రైట్ సైడ్ వచ్చేసి అంటే కుడివైపు, స్వామివారి కుడివైపు మత్స్య అవతారం, కూర్మ అవతారం. మత్స్య అవతారం అంటే చేప, కూర్మ అవతారం అంటే తాబేలు, వరాహ అవతారం అంటే పంది, నరసింహ అవతారం అంటే తెలిసిందే కదా, సగం మానవుడు సగం పులి సింహం. తర్వాత వామన అవతారం బుడ్డవాడు.
ఆ సిరీస్లో ఆ ఐదు చెక్కున్నారు కదా అవతారాలు, దాని కింద వచ్చేసి హనుమంతుడు అన్నట్టు, శ్రీరామం బంటు. ఇక లెఫ్ట్ సైడ్ పరశురామ అవతారం, రామ అవతారం, రెండు కూడా త్రేతాయుగానికి చెందినటువంటివి. సో నెక్స్ట్ కృష్ణ అవతారం ద్వాపరయుగం, బుద్ధ అవతారం కలియుగం, కలికి కలియుగాంతంలో అన్నట్టు. కింద వచ్చేసి గరుడం, గరుడ వచ్చేసి విష్ణు యొక్క వాహనం అన్నట్టు. స్వామివారిని దేని మీద ఉంచున్నారు? పద్మం మీద ఉన్నారు, కమలం, దాని మీద స్వామిని ప్రతిష్ఠించి ఉన్నారు. సో ఈ విగ్రహానికి సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే యంత్ర స్థాపన అంటారు, రామయంత్రం. ఈ రామయంత్రాన్ని రకరకాల యొక్క మంత్రాలతో ఆ రేకుల మీద రాస్తారు, రాగి రేకులు కానీ బంగారు రేకులు కానీ ఇలా. వాటిని ఆ ఎం విగ్రహానికి కింద బాటంలో ఉంచేసి స్థాపన అనేది చేస్తారంట, ప్రాణ ప్రతిష్ఠ అనేది చేస్తారు. అది ఈసారి పొందినటువంటి అదృష్టవంతుడు ఎవరయ్యా అంటే మన చీరాలకు చెందినటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా హనుమాన్ ఉపాసనలో ఉంటూ ఉన్నాడు. తొమ్మిది హనుమాన్ అవతారాలకు సంబంధించి తొమ్మిది ఆలయాలు కూడా నిర్మించున్నాడు. ఆయనకి భాగ్యం దక్కింది. ఈ రామయంత్రాన్ని మొత్తం కూడా చేసి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వటం కూడా జరిగింది. సో రామన రాముల వారికి సంబంధించి బాలరామునికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్టకు సంబంధించి ఏదైతే వైరల్ అవుతున్న దానిలో మనకు కొంతమంది కనిపించి కనిపించకుండా ఉంటూ ఉన్నాయి కదా. సో ఇప్పుడు నేను ఏవైతే చెప్పినా అవి వెనకాల కూడా అటాచ్ చేస్తాను, చూడండి అన్ని కూడా వివరంగా.